శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఈరోజు 71వ శ్లోకానికి వచ్చాం. 71వ శ్లోకం. ఆరూఢ భక్తి గుణ కుంచిత భావచాప యుక్తై శివస్మరణ బాణగణైరమోఘై నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయీ సుధీంద్ర సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మీ. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు భక్తి ఎలా ఉండాలి అనే విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇప్పటిదాకా మనకి భావన, భక్తి, ఆ భక్తిలో మళ్ళీ భక్తుల యొక్క హృదయాలు అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు మామూలుగా ఒక రాజు ఆ రాజ్యాన్ని జయించాలంటే ఎలా ఒక ధనుస్సు కలిగి ఉంటాడో ఆ ధనుస్సుతో భక్తిని పోలుస్తున్నారు ఈ శ్లోకంలో. ఇది అద్భుతమైన విషయం. అంటే మన శత్రువులు జయించాలంటే ధనుస్సు కావాలి. ఆ ధనుస్సును తయారు చేస్తున్నారు భక్తితో. ఎలా ఉంది ఆ ధనుస్సు అనేది చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. మనకు ధనుస్సు ఇలా ఉంటుంది కదా, ఇది ధనుస్సు. ఇక్కడ ఈ శ్లోకంలో మనకి ధనుస్సు అనేది ఒక భావన. ఈ దానికి ఉండే తాడు వచ్చేసి భక్తి, దీనికి వచ్చే బాణాలు వచ్చేసి శివస్మరణ, శివనామాలు అనే దాన్ని పోలుస్తూ ఒక ధనుసుతో పోలుస్తూ ఈ శ్లోకాన్ని మనకి చెప్తున్నారు. చూడండి, ఆరూఢ భక్తి గుణ కుంచిత భావచాప. భావచాప, భక్తి భావన అనేది ఒక చాపం అంటే ధనుస్సు. ఒక ధనుస్సు ఉందట. ఆ ధనుస్సు ఏందట? భావం. మరి ఆ భావం ఎవరికి కలుగుతుంది? సుధీంద్ర. మూడవ పాదంలో చివరి పదం సుధీంద్ర. సుధీంద్రుడు అంటే బుద్ధిమంతుడు. బుద్ధిమంతుల్లో గొప్పవాడు. బుద్ధిమంతుల్లో గొప్పవాడైన వాడికి ఏం కలుగుతుందట? వాడి మనసులో భావన కలుగుతుందట భగవంతుడి మీద. ఆ భావన ఒక ధనుస్సుగా ఉందట. ఆ ధనుస్సుకి అల్లెత్రాడు ఏంది, కట్టే తాడు ఏంది అంటే ఆరూఢ భక్తి గుణ కుంచిత. ఆరూఢ భక్తి, ఆరూఢ భక్తి అంటే ఆంచి స్థిరమైన భక్తి. స్థిరమైన భక్తి అనేది ఆ ధనుస్సు కట్టినటువంటి తాడులాగా ఉందట. గుణ అంటే తాడు. ఆ తాడు ఏంది అంటే భక్తి అనేది ఒక తాడు, ధనుస్సు ఏమో భావన, భక్తి అనేది ఒక తాడుగా కట్టబడిందట ఆ ధనుస్సుకి. అది ఎలా బాగా వంచి భావనని తాడు కట్టబడిందట. ఆరూఢ భక్తి గుణ కుంచిత, స్థిరమైన భక్తి అనే దాన్ని ఒక అల్లెత్రాడుగా తీసుకున్నారట. ఇంకా యుక్తై శివస్మరణ బాణగణైరమోఘై, దానికి మంచి బాణాలు తీసుకున్నారు. యుక్తై శివస్మరణ బాణగణై, బాణగణములు ఒకటి కాదు రెండు కాదుట, చాలా ఎక్కువైనటువంటి గణై, గణం సమూహం బాణాలు. ఇటు పక్క తూనిటం, ఇటుపక్క అంబుల పొది, ఇటుపక్క అంబుల పొది ఉంటుంది రాజు యుద్ధం చేయడానికి. ఆ అంబుల పొది నిండా కూడా అనేక బాణాలు ఉన్నాయట. ఏం బాణాలు అవి? యుక్తై శివస్మరణ, శివస్మరణ శివుని నామాలు అనేటువంటి బాణాలు ఉన్నాయట. యుక్తై కూడినవి, అటువంటివి ఆ శివుని యొక్క స్మరించే నామాలే ఆ బాణాలట. అవి ఎటువంటివట? అమోఘైహి. అమోఘైహి అంటే వాటిని ఎవ్వరు ఎదిరించలేరు, వాటిని ఎవరు ఎదుర్కోలేరు, అంత బలమైనటువంటి బాణాలట అవి. అమోఘైహి, అవి వేస్తే వ్యర్థం కావు, వేస్ట్ కావు, వేస్తే కొడుతుంది పోయి బాణం. అటువంటి తీక్షణమైన బాణాలట ఆ బాణాలు. నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయీ సుధీంద్ర. ఆ బుద్ధిమంతుడైన వాడు ఏం చేస్తాడట? తనలో భక్తి అనే భావన పెంచుకొని ఆ భావనతో ఆ శివుడి యొక్క నామాలు అనే బాణాలు సంధిస్తే ఆ ధనుస్సుకి అప్పుడు బాణాలు వేశాట వాడు. వేస్తే ఏమైపోయిందట? శత్రువులంతా సంహరించబడ్డారు. ఒక రాజు కదా ఒక ధనుసు పట్టుకొని బాణాలు వేస్తే ఏ విధంగా అవతల శత్రురాజులంతా సంహరించబడతారో ఆ విధంగానే బుద్ధిమంతుడైన వాడు తనలో భక్తి భావన పెంచుకొని తర్వాత శివనామస్మరణతో పెంచుకొని ఆ శివనామస్మరణాన్ని ఒక బాణాలు వెయ్యంగానే అన్ని పాపాలు అనేటువంటి శత్రువులంతా సంహరించబడ్డారట. నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయీ సుధీంద్ర. నిర్జిత్య నిర్మూలన చేసేసారట మొత్తం. ఎవరిని? కిల్బిషం అంటే పాపాలు, రిపూన్ అంటే శత్రువులు. ఆ పాపాలనే శత్రువులన్నీ కూడా అన్ని సంహరించబడ్డాయట ఆ బాణాలు వేసి. విజయీ, విజయం వచ్చేసింది, విజయం సాధించేశాట ఆ రాజు. సాధిస్తే సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మి.
ఆ బుద్ధిమంతుడైనటువంటి ఆ రాజుకి సుస్థిరమైన రాజ్యం ఏర్పడిపోయిందట. అది ఏం రాజ్యం అంటే అది ఆనందం. ఆనందం అనే ఒక రాజ్యం వాడికి ఏర్పడిపోయిందట, సామ్రాజ్యం ఏర్పడిపోయిందట. జయించడం వల్ల సుస్థిరంగా స్థిరమైన సామ్రాజ్యం ఏర్పడిపోయిందట. అదేదట? ఆనందం. అంటే భక్తి అనే భావన వల్ల, భావనమే ధనుస్సు అయితే, ఆ ధనుస్సుకు భక్తి విల్లుతాడైతే, దానికి బాణాలు వచ్చి శివుని యొక్క నామాలే ఆ బాణాలైతే, ఆ పాపాలు అనేటువంటి శత్రువును సంహరిస్తే విజయం వస్తే, దానివల్ల ఆనందం అనే పెద్ద సామ్రాజ్యాన్ని వాడు సాధించేశాట. ఎవరు? ఆ సుధీంద్రుడు, ఆ బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడైన వాడు చేసే పని ఇదట. ఇది నిజమైన రాజ్యం అయ్యా అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్య గారు. ఇది భక్తి యొక్క భావన యొక్క గొప్పతనం. అంటే ముందు భావన రావడం చాలా కష్టం అన్నమాట. అందుకని ముందు శ్లోకాల్లోనే భావన ఇమ్మని చెప్పేసి భావనాం ప్రపద్యే అని చెప్పి ముందు శ్లోకం చెప్పేశాడు. తర్వాత భక్తిని ఆయన పాదాల దగ్గర ఉండమని చెప్పేశాడు. ఇప్పుడు అవన్నీ కలిపి ఒక శ్లోకంలో పెట్టి ఒక ధనుస్సు చేశాడు. ధనుస్సు బాణాలు చేసి తనలో ఉండే శత్రువును జయించుకోవడానికి, పాపాలను వాటిని దగ్ధం చేయడం కోసంగా ఆ ధనుస్సు ఉపయోగించి విజయం సాధించాట ఆ రాజు. భక్తి భావన కలగడం చాలా కష్టం. కలిగిన తర్వాత ఆ భక్తి కూడా స్థిరంగా ఉండాలి. ఒక నిమిషం ఉండి ఇంకో నిమిషం పోయేది కాదు. ఆ విశ్వాసం, నమ్మకం ఉండాలి భగవంతుడి మీద. అది ఉంటే అప్పుడు అది కూడా ఎలా ఉండాలి? నిరంతరం ఆ నామస్మరణ వదిలిపెట్టకుండా ఉండాలి. భగవంతుడి యొక్క నామాన్ని వదిలిపెట్టకుండా ఉంటే అప్పుడు ఆ భగవంతు మనలో ఉన్న పాపాలన్నీ కూడా తొలగించబడతాయి. తొలగించబడితేనే మనకు ఆనందం వస్తుంది. ఆ ఆనందమే మహా సామ్రాజ్యంగా ఏర్పడుతుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. మనకి కాళహస్తిలో జరిగిన ఆ సాలెపురుగు కథ చెప్పుకుందాం. సాలెపురుగు అది అనుకుందట, నేను ఊరికే నాలోంచి ఒక పదార్థం వచ్చి ఆ పదార్థంతో తన బూజుతో కడుతోంది కదా ఇల్లు, అవి తన గూడు కట్టుకుంటుంది తను ఉండడానికి కోసంగా. కానీ అది అలా కాకుండా దానికి ఒక ఆలోచన వచ్చిందట. ఏమని? బాగా శివుడికి ఒక దేవాలయం కట్టాలనుకుందట. అందుకని తాను తనలోంచి వచ్చే పదార్థంతోనే అది ఏం చేసింది, ఆ శివుడికి దేవాలయం కట్టడం ప్రారంభించింది. శివుడికి, విఘ్నేశ్వరుడికి, ఆ యొక్క కుమారస్వామికి, అమ్మవారికి వాడి ప్రాకారాలు, మళ్ళీ వాళ్ళకు భజన మందిరాలు, మళ్ళీ వచ్చేసి ఉత్సవ విగ్రహాలు ఉండి దానికోసంగా ఒక గది, ఈ విధంగా అనేక రకాలుగా ఉండడానికి కోసంగా ఊహించుకొని మళ్ళీ వంటశాల అన్ని ఏదైతే ఒక దేవాలయంలో ఏవైతే ఉండాలో అవన్నీ ప్రాకారాలు గోపురాలు అన్నీ ఊహించి అవన్నీ తన నోటితో వచ్చే ద్రవ పదార్థంతో చేయడం మొదలుపెట్టినట్టు. అది శ్రద్ధగా చేసేదట. దానికి రోజు ఉదయం నుంచి దాదాపు ఏం పని అంటే శ్రద్ధగా ఆ యొక్క దేవాలయ నిర్మాణం చేయడం తన బూజుతో చేస్తుంది. కానీ అది బూజు కదా, ఉండదు కదా, గాలి కొడితే పోయేది. అది అంతా నిర్మించి మళ్ళీ చూసుకుంటే ఎక్కడ దొరికితే ఊడిపోయేది, మళ్ళీ పోయి దాన్ని తయారు చేసేది. ఇదే పని దానికి అది. అట్లా కొన్ని వేల సంవత్సరాలు చేసింది, చేసి ఎన్నో సంవత్సరాలు చేసింది. రోజు అదే పనే, కట్టడం, ప్రాకారం అని కడుతుంది, అన్ని నిర్మించుకుంటుంది. ఒక గాలి కొట్టగానే అది పోతుంది, మళ్ళీ నిర్మిస్తుంది. ఏ ప్రాంతాన్ని ఏ భాగంలో ఏది పోయిందో చూసుకొని మళ్ళీ కడుతూ ఉంటుంది. అదే దాని పని. ఇలా ఉండగా శివుడు చూశాట, ఏమి భక్తిరా నాయనా నా మీద భక్తితో ఇంత శ్రద్ధగా ఎక్కడ ఒక్కరో లోపం వచ్చినా కూడా మళ్ళీ కూర్చొని అంతా కడుతున్నాడు. అది అలా కడుతుంది, సంవత్సరం సంవత్సరం కడుతుంది అది. అప్పుడు చూశాడు శివుడు, దీన్ని పరీక్ష పెట్టాలని నిర్ణయించుకున్నాడు శివుడు. అప్పుడు ఏం చేశాడు ఆయన, అక్కడ తన గర్భగుడిలో ఉండే దీపంలో ఉండే ఆ దీపమే ఒక రోజు పెద్దదిగా వెలిగేటట్టుగా చేసి అది కట్టిన మొత్తం కాల్చేశాట. అది నిర్మించిన దేవాలయం మొత్తం కాల్చేశాడు. అప్పుడు ఇది అయ్యయ్యయ్యో, ఇదేం దౌర్భాగ్యము, ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి ప్రాకారాలు కట్టి, గోపురాలు కట్టి, దేవాలయం కట్టి, అమ్మవారికి అన్ని కట్టి అంతా ఒక్కసారి కాలిపోయింది. రోజు కొద్ది కొద్దిగా పోతుంది గాలికి, అది మళ్ళీ దాన్ని రిపేర్ చేస్తూ ఉంటుంది పాపం, అది చేస్తున్నది అది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, మొత్తం ఆ దేవాలయం తను కట్టిన ప్రాకారాలతో సహా మొత్తం కాలిపోయింది, ఒక్కరవ కూడా మిగలలేదు. అది అనుకుంది, నేను రోజు చూసుకునేదాన్ని, ఈ శివుడికి నేను బాగా గుడి కట్టాను కదా, హాయిగా ఈ గుడిలో శివుడు వచ్చి ఉన్నాడని భావించేదాన్ని, అటువంటిది కాస్త ఒక్కసారిగా అంతా కలిపిందే, ఇదేంది ఈ దౌర్భాగ్యం నాకు అని అనుకుందట. అనుకొని చాలా దిగులు వచ్చేసింది దానికి. ఆ శివుణ్ణి ప్రార్థించిందట, ఏమి స్వామి, ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి నిర్మించుకున్నాను నేను, ఇటువంటిది ఇంత సులభంగా ఒక్క నిమిషంలో కాలిపోయింది మొత్తం, ఇక ఎందుకు నా జన్మ, నా జన్మ ఎందుకు, నీకు నేను గుడి కట్టలేనప్పుడు నా జన్మ ఎందుకు, కాబట్టి నన్ను నేనే అర్పించుకుంటాను నీకు అని చెప్పి ఆ వెలుగుతున్న దీపంలోకి పడిపోవడానికి సిద్ధపడిపోయింది. సిద్ధపడి దూకుపోతోంది. వెంటనే శివుడి చెయ్యి వచ్చి ఆ చేతి మీద ఆ సాలెపురుగు వచ్చి కూర్చుందట.
ఆశ్చర్యపోయింది, తను ఎక్కడుంది అనేది చూస్తే శివుడి చేతిలో ఉంది. అప్పుడు శివుడు చూశాడు, ఏమి భక్తి నీ భక్తి, ఆ శివనామాన్ని వదలకుండా నిరంతరం ఆ గుడి కడుతూనే ఉంది. ఏం భక్తి ఇది, ఏం కావాలి నీకు, ఏం వరం కావాలి నీకు అంటే, నాకేం వరం కావాలి స్వామి, నాకు మోక్షమే కావాలిగా, ఇంకేం కోరుకుంటాను నేను, నాకేముంది నా జీవితం మీద, నాకేమీ ఆశలు లేవు, కాబట్టి నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని చెప్పి అది కోరుకుందట. అప్పుడు శివుడు దానికి మోక్షాన్ని ప్రసాదించాడు. మరి ఆ సాలెపురుగు ఎవరంటే పూర్వజన్మలో అది విశ్వకర్మ యొక్క కుమారుడు. విశ్వకర్మ అంటే అంత దేవతలకంతా భవనాలు కట్టేవాడు, ఇంజనీర్ అన్నమాట ఆయన. ఆయన కొడుకు ఈయన కూడా గొప్ప మేధావి. ఆ విశ్వకర్మలాగా అన్ని కట్టడాలంతా వచ్చు, బాగా వచ్చు, ఆ నైపుణ్యం బాగా ఉంది. కానీ అతడికి ఒక చిలిపి కోరిక కలిగింది. ఏం కోరిక కలిగింది? ఆ బ్రహ్మదేవుడు ఒక్కడైనా సృష్టి చేసేది, నేను కూడా బ్రహ్మదేవుడిలాగా సృష్టి చేయాలి అనుకున్నట. అనుకోని ఆయన ఒక్కడే కాదు తయారు చేయి, వీళ్ళ భవనాలు ఇవి కట్టడమే వీళ్ళు చేసేది, విశ్వకర్మ కొడుకు. అదొక్కటే కాకుండా నేను కూడా సృష్టి కార్యంలో పాల్గొనాలి అనుకున్నట. అప్పుడు బ్రహ్మదేవుడు నీకు అర్హత లేదు, అది నాకు అప్పగించిన పని కాబట్టి నువ్వు నేనే చేయాల్సింది, నువ్వు చేయకూడదు నాయన అని చెప్పారట. కానీ వినలేదట, చేయడానికి సిద్ధపడ్డాట. అప్పుడు వినకపోయేసరికి నీవు నీలో నుంచి పుట్టించాలనుకున్నావు, బ్రహ్మదేవుడికి తనలో నుంచి అన్ని చేయగల శక్తి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నీకు ఆ శక్తి లేకుండా ఆశపడ్డావు కాబట్టి నీవు నీలో నుంచి వచ్చి ద్రవ పదార్థంతోనే కట్టుకునే రకంగా సాలెపురుగే జన్మించు అని చెప్పి శపించాడు బ్రహ్మదేవుడు. అప్పుడు సాలెపురుగే వచ్చాడు. కానీ పూర్వజన్మ వాసన ఏముంది, తను భవనాలు కట్టడమే అదే కదా పని. ఆ భవనాలు కట్టడం అనేది అది ఎట్లా పూర్వజన్మ వాసన అట్టే ఉంది, దానివల్లే అంత బాగా కట్టాడు. కాకపోతే భక్తి ఉన్నది, శివుడి మీద భక్తి అమితంగా ఉంది, దానివలన ఆ శివభక్తి వల్ల అద్భుతంగా కట్టగలిగాడు. మామూలుగా ఉండే సాలెపురుగులన్నీ కట్టలేవుగా, ఆ విధంగా ప్రాకారాలు కట్టడానికి చేయలేవు. కానీ పూర్వజన్మ వాసన ఉండడం వల్ల ఆ సాలెపురుగు అన్ని కట్టింది. అది కట్టి శివుడికి బాగా చెయ్యాలా అనుకుంది. తన అన్ని ప్రాకారాలు నిర్మించి గోపురాలు కట్టి ఆ శివుణ్ణి ప్రతిష్ఠించుకుని అందులో చూడాలని ఆశపడింది. శివుడు ఆల్రెడీ ఉన్నాడు అక్కడ, ఉన్న శివుడికే కదా ఆమె చేసింది. చేశాడు కాబట్టి చాలా సంతోషపడ్డాడట, నేను ఇంత బాగా చేసుకున్నాను ఆనందపడేవాడు రోజు. కానీ ఒక్కర కూడా గాలి కట్టిపోయి తట్టుకునేవాడు కాదు. అటువంటి వాడు ఆ సాలెపురుగా పుట్టిన అతనే అలా మోక్షాన్ని సంపాదించాడు. కాబట్టి భక్తి అనేది ఆ విధంగా ఉండాలి. ఆ భావన, భక్తిలోంచి భావన ఏమొచ్చింది అతనికి, ఆ దేవుడికే అన్ని కట్టాలనే ఒక భావన వచ్చింది. ఆ భావనలో కూడా ఎక్కడ లోపం జరిగినా తట్టుకోలేకపోయాడు. పైన నిరంతరం ఆ శివనామం మొదలు పెట్టలేదు.
అటువంటిది ఇక్కడ దాని ఆ విధంగా చెప్తోంది ఈ శ్లోకం. అలాగా వచ్చింది శ్రీకాళహస్తి. శ్రీ అంటే సాలెపురుగు, శ్రీకాళహస్తి అంటే శ్రీలో ఆ సాలెపురుగు గురించి చెప్పడం. కాబట్టి వాళ్ళ ముగ్గురు కన్నప్పది ముందే మనకు శ్లోకాలు చెప్పేశారు ఇక్కడ, ఆదిశంకరాచార్య శివానందలు చెప్పేశారు. మిగతా రెండు చెప్పుకున్నాం, ఇప్పుడు సాలెపురుగు కూడా చెప్పేసుకున్నాం మనం. కాబట్టి ఈ మూడు కూడా కాళహస్తిలో మోక్షం సంపాదించాయి. మామూలు మనుషులుగా కాకపోయినా జంతువులుగా ఉన్నవి కానీ కీటకంగా ఉన్న ఇది కానీ మోక్షం సంపాదించాయి. ఎందువల్ల? వారి పూర్వజన్మ వాసన ఉండడం వల్ల, పూర్తిగా భక్తి ఉండడం వల్ల. ముఖ్యమైనది భక్తి. ఆ భక్తి ఇప్పుడు ఇక్కడ చెప్తున్న శ్లోకానికి సరిపోతుంది చూడండి. ఆ సాలెపురికే భావన కలిగింది, ఆ భావనలో భక్తి ఆరూఢంగా ఏర్పడింది. ఆ భక్తిలో నుంచి అది శివస్మరణ చేసింది. ఆ శివస్మరణ వల్ల తను చేసిన పాపరాశంతా దగ్ధమైపోయింది. దగ్ధమైపోయి ఏమైపోయింది? అది మోక్ష సామ్రాజ్యాన్నే సంపాదించుకుంది. ఆ విషయాన్నే మనకి ఈ శ్లోకంలో ఆవిష్కరించారు ఆది శంకరాచార్య గారు. ఎంత గొప్పగా చెప్పారు శ్లోకాన్ని. ఇది ఈ రోజు శివానందలహరిలో మనం 71వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.